ఈరోజు మనం తయారు చేయబోయే వంట chicken fry. ముందుగా chicken fry కావాల్సిన chicken హాఫ్ కేజీ తీసుకున్నాం. అందులో కొంచెం అల్లం పేస్ట్, తరువాత తగినంత సాల్ట్, కారం తగినంత, పసుపు తగినంత, గరం మసాలా ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. తర్వాత తగినంత కొత్తిమీర, కరివేపాకు రెండు రెబ్బలు వేసుకొని ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. పెరుగు రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని టెన్ మినిట్స్ ఇలా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఫ్రై తయారు చేసుకుందాం. పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె కాగాక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని దోరగా సన్న మంట మీద వేగనివ్వాలి. టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇలా సిమ్లో ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. ఇలా టమోటా బాగా దోరగా వేగాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా వేగనివ్వాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక టెన్ మినిట్స్ బాగా వేగనివ్వాలి. ఇలా మూత తీసి మధ్యలో ఒకటి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కలుపు, కారం అన్నీ పట్టేటట్టు నీట్గా వేగనివ్వాలి.
ఇలా ఒక పది నిమిషాలు ఉడికాక మూత తీసి బాగా కలిపి ముక్క ఉడికిందేమో మీకు చూపిస్తాను. ముక్క ఉడికిన తర్వాత ఇదిగోండి, ముక్క అయితే ఉడికింది బాగా. ఇంకా చివరిగా కొత్తిమీర గార్నిష్తో స్టవ్ కట్టేసుకుందాం. chicken fry ఇలా రెడీ అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సూపర్ టేస్టీతో chicken fry రెడీ. ఈ విధంగా చికెన్ ఫ్రైని సర్వింగ్ బౌల్లో డెకరేషన్ చేసుకుంటే అందంగా ఉంటుంది. తర్వాత ఈటింగ్ చేయాలి.